అన్న, ఆలోచనలు విపరీతంగా వస్తుంటాయి, వాటిని తగ్గించుకోవడానికి ఏదైనా మార్గం ఉందా?
అవును,
అంటే ఆలోచనలు తగ్గే
ఆలోచనలు తగ్గించుకోవడానికి ఒక చిన్న టెక్నిక్ ఉంది.
ఏంటది?
సి, అవసరమైన ఆలోచనలు రావ రా రావాలి.
ఉమ్,
ఇప్పుడు పిల్లల చదువు గురించి ఆలోచించడం తప్పు లేదు.
ఉమ్,
జీవితంలో కాస్త ఎదగాలన్న ఆలోచన తప్పేం కాదు, ప్రపంచంలో ఉన్నాం కాబట్టి.
ఉమ్, ఉమ్,
కానీ మనిషికి వచ్చే చాలా ఆలోచనలు అన్నెసెసరీ.
ఉమ్.
దానికి కారణం ఏంది? రామకృష్ణ పరమహంస చెప్పాడు ఇది.
ఏంటి?
ఎవరినో అడిగారు అసలు జ్ఞానోదయం పొందాలంటే దగ్గర దారి ఏదంటే ఆయన చెప్పిన జవాబు ఎక్కడి వస్తువు అక్కడ పెట్టు అన్నాడంట. అసలు దేవుని సంబంధం ఉంది అసలు? కానీ మస్తు విషయం ఉంది ఇందులో. ఇప్పుడు కీ ఎక్కడుంది నాది అని ఎత్తులాడతాం కదా, అది అనవసర ఆలోచన కదా.
ఉమ్, ఉమ్.
కీకి ఒక ప్లేస్ ఫిక్స్ చేసినాం అనుకో, జీవితకాలానికి ఇంకా కీ గురించి ఆలోచించక్కర్లే, ఇజంట్ it?
Okay. Um,
So అట్లా ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ జీవితంలో ఎన్ని వస్తువులతో సంబంధం కలిగి ఉన్నావో వస్తువుల పరంగా వాటికి ఒక క్లియర్ కట్ ప్లేస్ ఫిక్స్ చేయి.
ఉమ్,
ఫస్ట్ అది చేయి. జ్ఞానోదయం చాలా దూరం చూడదు.
ఉమ్,
లిబరేషన్, ముక్తి, మోక్షము ఇవన్నీ తర్వాత ఆలోచిద్దాం. ఫస్ట్ బేసిక్స్ సెట్ చేయి. ఇప్పుడు నేను పెద్ద భవంతి కట్టాలనుకున్నా, ఫస్ట్ నేల చదును చేయవా?
ఉమ్.
చేయాలి కదా.
అవును.
తర్వాత ఒక చిన్న లేఅవుట్ వేయాలి కదా. నే మేమేంది లేఅవుట్, మేము డైరెక్ట్ కడతామంటే కూలిపోతుంది బిల్డింగ్.
ఉమ్,
సో నీ మనసు యొక్క సంపూర్ణ ప్రవృత్తి అర్థం చేసుకోవాలంటే ఫస్ట్ మనసు కాస్త ఫ్రీ ఉండాలి.
ఉమ్,
ఇప్పుడు ఏదన్నా డబ్బా లేపాలనుకో, డబ్బకి కింద కొంచెం సందు చేసుకుంటే మొత్తం డబ్బాను లేపే స్పేస్ దొరుకుతుంది. అందుకే మనం ఏదైనా రాయి లేపాలంటే రాయి కింద కొంచెం గుంత చేస్తాం.
ఉమ్,
ఇప్పుడు ఈ ప్రక్రియ అదే. నీ మనసులో కొంత స్పేస్ క్రియేట్ చేసుకోవాలంటే మనిషికి వచ్చే అనవసర ఆలోచనలు ఫస్ట్ తగ్గాలి. ప్రతిదానికి ఆలోచిస్తూ పోతే నువ్వేం ఆలోచిస్తావు అసలు? ఏది సరిగ్గా ఆలోచించలేవు కదా. ఆలోచించు.
ఉమ్,
ఇప్పుడు నా బట్టలు ఎక్కడ పెట్టినా ఆలోచిస్తేవి, నా ఫోన్ ఎక్కడ పెట్టినా ఆలోచిస్తేవి, నా అద్దాలు ఎక్కడ పెట్టినా ఆలోచిస్తేవి, అరే నేను రాసుకునే ప్యాడ్ ఏది ఎక్కడ ఆలోచిస్తేవి, చెప్పులు నేను ఎక్కడ పెట్టినా ఎక్కడ పెట్టినా ఆలోచిస్తేవి, బండి ఎక్కడ పెట్టినా ఆలోచిస్తేవి. You are just thinking about everything, don't think about everything. ఆలోచించే ఒక్క విషయం గురించి ఆలోచించాలంటే ఆలోచన ఆలోచించకూడని, ఊరికూరికి ఆలోచించకూడని విషయాల్ని ఫస్ట్ నువ్వు సెటిల్ చేయాలి. ఇప్పుడు ఈ గదిలో జరుగుతున్నది అదే, నా గదిలోకి వెళ్తే పక్కా వెరీ ఫంక్షనల్, బట్ ఎక్కడిదక్కడే ఉంటుంది.
ఉమ్,
మనం ఎప్పుడు ఏది ఎత్తుకులాంటి, నేను ఇప్పుడు మనం తాళం చేతిలో ఒక ప్లేస్ ఏర్పాటు చేసినాం, వెతకక్కర్లే. ఇప్పుడు నేను కళ్ళు లేకపోయినా ఇగో ఈ చిన్న దాంట్లో ఎత్తుకులాడితే నాకు బండికి దొరుకుతుంది.
ఉమ్, హ్మ్.
కళ్ళు మూసుకొని దీని తర్వాత జిప్పర్లో ఎత్తుకులాడితే నాకు డబ్బులు దొరుకుతాయి.
హ్మ్.
మళ్ళీ ఎత్తుకులాడక్కర్లేదు, దీని తర్వాత జిప్లో ఎత్తుకులాడితే నాకు ఫోన్ దొరుకుతుంది, లేకపోతే నా మెడిసిన్ డబ్బు దొరుకుతుంది.
హ్మ్.
ఇంకా వెనక్కి వెళ్తే ఒక ఖాళీ పోవచ్చుంది, అందులో ఏదైనా డాక్యుమెంట్స్ కానీ స్లిప్స్ కానీ పెడతాను.
హ్మ్.
ప్రస్తుతం అందులో ఏమీ లేవు. సింపుల్. కరెంటు బిల్ కావాలంటే ఆ అనుకున్న పోవచ్చులు ఎత్తులాడితే దొరుకుతుంది ఒక సర్టెన్ డేట్ తర్వాత. అది రెండు రోజులు ఈ పోవచ్చులో ఉండి తిరిగి ఇంకో డబ్బాలకు వెళ్తుంది. ఆ డబ్బాలో అన్ని కరెంటు బిల్స్ ఉంటాయి. సో ప్రతిదానికి ఇప్పుడు దేవాలయంలో ఒక గర్భగుడిలో మూల విరాట్కు ఒక ప్లేస్ ఫిక్స్ చేసినావా, చివరికి సబ్బు డొక్కులో సబ్బుకు ప్లేస్ ఫిక్స్ చేసినావా,
హ్మ్. హ్మ్.
కొన్ని ఎందుకో ఫిక్స్ చేస్తాడు మనిషి.
అవును.
దీనివల్ల గొడవలైతే వాడు వేరే వాళ్ళ మీద ఆధారపడుతున్నాడు చిన్న చిన్న విషయాలకి.
హ్మ్.
అందుకని ఇప్పుడు నేను ఆచరించే పద్ధతి ఎవరైనా ఆచరించ ఫస్ట్ నువ్వు బేసిక్ నీకు వచ్చే రికరెంట్ థాట్స్ని నువ్వు అడ్డుకట్ట చేయ వేయాలి. అది అనివార్యం, లేకపోతే you never understand the mind. ఇప్పుడు ఇంత ఇంత పెద్ద కంపెనీలకు వెళ్తాం కదా పర్ఫామ్ చేయడానికి,
హ్మ్.
వెల్ ఆర్గనైజ్డ్ అవునా కదా?
అవును.
అక్కడ సీఈఓతో సహా ఒక అటెండర్ వరకు అందరూ ఏది ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు. దానికి ఒక ప్రతినిధి ఉంటాడు, వాడిని అడిగితే వాడిస్తాడు, నువ్వు తీసుకెళ్ళి వాడికి అప్ప చెప్తే వాడు పెడతాడు.
హ్మ్.
నీకు అన్ని చేసే పర్మిషన్ ఇయ్యరు. కానీ కుటుంబం అట్లా కాదు కదా, ఫ్రీ బర్డ్స్.
హ్మ్. హ్మ్.
ఇంటి వరకు వచ్చి ఇంటికి రాగానే he becomes unconscious,
అవును.
అట్లా పెట్టేస్తాడు అంతే. ఇప్పుడు వాడు హఠాత్తుగా బయటికి వెళ్ళాలి, ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, బైక్కి దొరకలే, ఇంకా చూడు వాడి కథ.
హ్మ్.
ఇలాంటివి జరిగింది నువ్వు చూసింటావు కదా, చాలా ఇళ్లలో ఇవి అడపదడప జరుగుతుంటాయి అన్నమాట.
హ్మ్.
అందుకని ఫస్ట్ ఫిక్స్ థింగ్స్. ఇంకా నువ్వు సరిగ్గా దీనిలోకి తొంగి చూస్తే నువ్వు ఫిక్స్ చేయాల్సినవి చాలా ఉన్నాయని తెలుస్తుంది. నువ్వు సరిగ్గా తొంగి చూడకపోతే అంత బాగానే ఉంది కదా, ఎక్కడ కాకపోతే ఆడ పెడతా అయిపోయింది. నువ్వు ఆలోచనకి ద్వారం ఓపెన్ చేస్తున్నావు, ఇది ఎక్కడుంది అన్న ఆలోచనే కదా.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఈ స్పూన్ ఒక దగ్గర పెట్టేది,
హ్మ్.
ఇప్పుడు ఇరవై సంవత్సరాలైనా నేను దాన్ని వాడుతున్నా. వాడుతున్నప్పుడు గుర్తుపెట్టుకో, ఈ స్పూన్ ఇక్కడి నుంచి తీసినవా తిరిగి అక్కడ పెట్టే వరకు ఆ పని పూర్తి కాలేదని గుర్తించు.
హ్మ్.
అంతవరకు still in the process. So నీ యొక్క మనసుని ఆ స్టూన్కి అతికే ఉంచని ఈ స్టూ ఈ స్పూన్కి.
హ్మ్.
ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ స్పూన్ వాడడానికి తెచ్చావు, అంతలో ఎవరో ఫ్రెండ్ వచ్చి ఊరు వెళ్దాం అన్నాడు. ఇప్పుడు సగం పని పూర్తయినా తీసుకొచ్చి ఇక్కడ పెట్టే ఊరెళ్ళు, మళ్ళీ నెక్స్ట్ ఊరు నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకో. ఒక్క సెకండ్ టైమే పడుతుంది దీనికి, కానీ కొన్ని ఓవరాల్గా కొన్ని వందల గంటల సమయం మిగులుతుంది నీకు.
హ్మ్.
Everything should be organized. అది మెకానికల్గా వేరే వాళ్ళు చెప్తే ఆర్గనైజ్ చేయొద్దు, నువ్వే నువ్వే చేయాలి. ఎప్పుడైతే నువ్వు చేస్తావో నీదంటూ ఒక వస్తువు ఉంటుందో, ఎవరు దాన్ని వాడినా వాళ్ళకి ఒకటే చెప్పు, ఇది తీసుకుంటావో తీసుకో, బట్ ఇది మళ్ళీ నువ్వు తెచ్చి అక్కడ పెడితేనే తీసుకెళ్ళు ప్లీజ్, లేకపోతే ఇంకొక స్పూన్కి డబ్బులు ఇస్తా కొనుక్కొచ్చుకో.
హ్మ్.
దీనివల్ల స్పష్టత వస్తుందా లేదా?
అవును.
ఇప్పుడు ఒక యోగి ఎవరయ్యా అంటే ఇవేమో సూపర్ఫిషియల్గా ఫిక్స్ చేయడం.
హ్మ్.
యోగి ఆలోచన యొక్క మూలాన్ని ఫిక్స్ చేస్తాడు, తన జీవన విధానాన్ని ఫిక్స్ చేస్తూ వస్తాడు. ఇదేమో వస్తువుని ఫిక్స్ చేసిన ఒక సగం పూర్తయింది.
అదెలా?
ఇప్పుడు ఏ బట్టలు వేసుకోవాలి, ఇదొక ఆలోచన కదా.
హ్మ్.
కొందరికైతే పిచ్చిలేస్తుంది, పార్టీకి వెళ్ళే ముందు గంట గంటన్నర అద్దం ముందు కూర్చుని ఆ బట్ట టైం అంతా వేస్ట్ చేస్తారు. ఇదంతా వేరే వాళ్ళ దృష్టిలో అందం కనబడడానికి.
హ్మ్.
యోగి ఆ ఆలోచన పక్కకు జరిపాడు. స్వామి వివేకానంద ఎప్పుడన్నా ఆలోచిస్తాడా ఏం బట్టలు కట్టుకోవాలని? ఒకటే బట్ట కాషాయం. యోగి ఆదిత్యనాథ్ ఏం బట్టలు కట్టుకోవాలి? ఒకటే బట్ట కాషాయం. అయిపోయిందా? రెండోది, ఇప్పుడు నేనున్నా చాలా బట్టలు కడుతున్నా, నాకు ఏ బట్ట అయినా ఓకే. తద్వారా ఆలోచన వెళ్ళిపోయింది.
హ్మ్.
అరే ఈ అంచుకి ఇది మ్యాచ్ అవ్వట్లేదు, అది కాదు ఇరకపోయింది.
హ్మ్.
మ్యాచ్ అని ఎవరు చెప్తున్నాడు? అంత నువ్వే ఫిక్స్ చేసుకున్నావు పనికిరాని ఆలోచన. సో అందుకని చిన్న చిన్న విషయాల లోపల అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి. కానీ మనిషికి ఏంటంటే నమ్మబుద్ధి కాదు.
హ్మ్.
సో యోగి అంటే ఈ బేసిక్స్ని ఫిక్స్ చేసినాక నీ మనసులో ఉన్న కొన్ని ఆలోచనలు ఫిక్స్. ఇప్పుడు ఏం తినాలన్న ఆలోచన ఫిక్స్ ఫిక్స్ ఎట్లా? నేను రోజు ఇదే తింటాను, ఏ ఊరు వెళ్ళినా ఇదే తింటాను, ఒకటి అయిపోయిందా?
హ్మ్.
అది లేకపోతే ఏదైనా తింటాను, వెజిటేరియన్.
హ్మ్.
అది లేకపోతే ఒక గ్లాస్ నీళ్ళు అయి పడుకుంటాను, అది లేకుండా అయితే ఉండదు.
హ్మ్.
సో ఫిక్స్ చేస్తూ పో. తద్వారా ఇప్పుడు అంటే నేను ఒక టైంలో చేసిన ప్రయోగం మళ్ళీ నేను చేయవలసిన సమయం వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఎవరు నన్ను భోజనానికి పిలుస్తారు, చాలామంది పిలుస్తున్నారు. ఇప్పుడు అనవసరంగా డిస్కషన్ డోర్ ఓపెన్ అవుతుంది, ఏం తింటారు మీరు, మీకు నచ్చినవి ఏంది, అసలు ఇదంతా బక్వాస్.
హ్మ్.
అది ఎక్కడికి వెళ్ళినా తినే భోజనం ఒక్కటే ఫిక్స్ చేయి.
హ్మ్.
అది నేను యూట్యూబ్లో చెప్తా, ఎవరు నన్ను భోజనం పిలిస్తే ఇంత అన్నం వండండి, ఏ పచ్చడుందో తింటాను, ఇంత పప్పుచారు ఏదైనా చేయండి, ఇంత మజ్జిగ ఉంటే పెట్టండి, ఇంకా స్వీట్లు గీట్లు ఏం చేయొద్దు, మీరు చేసుకున్నా నేను తినను, అది మీకు ఇష్టం ఉంటే చేసుకోండి, నేను తినను.
హ్మ్.
ఇప్పుడు ఎవరు పిలిచినా ఇంతే.
హ్మ్.
ఒకవేళ ఇది లేదనుకో ఇంక నన్ను అడగనే వద్దు, ఏది ఉంటే అది తింటుంది నేను.
Next stage ఇంకొకటి ఉంది కపుల్ ఆఫ్ ఇయర్స్ తర్వాత. అసలు ఎక్కడ పోయినా నేను తినేది వెజిటబుల్స్ ఇంకా, తద్వారా వండే పనే లేదు. మీరు ఏమన్నా వండుకొని తినండి, వెజిటబుల్స్ నేనైనా కొనుక్కొచ్చుకుంటే నువ్వన్నా కొనుక్కరా, ఒక బౌల్ నిండా మనకు నచ్చిన ఫ్రూట్స్ వెజిటబుల్స్ కట్ చేసుకుని ఆయన భోజనం చేసేస్తాం.
హ్మ్.
దీనివల్ల ఏమైంది, ఇతనికి ఇతనికి వస్తే ఏం వండి పెట్టాలని ఆ పిచ్చి ఆలోచన పక్కకు పోయిందా లేదా, ఫ్రీ అయిపోయినా లేదా.
హ్మ్.
So I'm liberating people. నేను మా ఇంటికి వెళ్తే చెప్తాను, ఏది వండితే అది తింటాను అంతే, నాకు ఏ ఛాయిస్ లేదు. నీకేం కావాలో చెప్పు అంటే నేను చెప్పను అసలు, నాకు కావాల్సింది ఎవరు వండలేరు. నువ్వు అడిగినప్పుడు నేను అడిగింది నువ్వు వండలేకపోతే ఎందుకు అడిగి? కొన్నిసార్లు జరిగింది అట్లా. ఏం తింటారో చెప్పండి, ఏదైనా సరే చెప్పండి, ఏం తింటారో భలే వారే అంటే మొఘలాయి బిర్యానీ, తర్వాత మొకరీనా, అంటే అదేంది మాకు తెలియదు.
హ్మ్.
మళ్ళీ అలాంటప్పుడు అడగద్దు, ఈ నీ బోడి ఏది నీ కిచెన్ ఏది ఉంటే అది పెట్టు, అట్లా కుదరదు కదా. తర్వాత నాకు ఒక బ్రెడ్ కావాలి, దాంట్లో పెరి పెరి వేసుకుంటాను. ఆ తర్వాత I need tender lettuce అని చెప్పి ఇప్పుడు ఎవడు ఎట్లా తీసుకొస్తారు? ఎవడు అడగాలంటే నువ్వు ఏది అడిగితే అది చేయబడుతుంది, అడుగు. నేను ఒక సెవెన్ స్టార్ హోటల్కి వెళ్ళా, లీలా ప్యాలెస్, అక్కడ కుజైన్ ఉంది, అక్కడ షెఫ్ నాకు ఫ్రెండ్.
హ్మ్. అంటే వాళ్ళకున్నంతలో వాళ్ళు చేస్తారు కదా!
అలాంటప్పుడు అడగొద్దు. ఇంకా ఇప్పుడు అడిగింది ఎవరు, నేను తినడానికి కదా, మరి నాకు నచ్చింది పెట్టు.
ఓకే. ఇప్- ఇప్పుడు మీరంటే ఏది తిన్నా పర్లేదు కాబట్టి, ఏదైనా తింటారు కాబట్టి నో ఇష్యూ. నార్మల్ కొంతమంది ఉంటారు కదా!
నేను అడుగుతున్నది, అడిగితే అడిగింది చేసి పెట్టగలవా ఆలోచించుకో, లేదా మా దగ్గర ఉన్నది ఇది స్వామి.
ఓకే.
ఇప్పుడు దేవుని కాడికి పోతే ఏం చేస్తావు, దేవుడిని అడిగి పెడుతున్నావు ఏమన్నా, చక్కెర పొంగలు తింటారా, చక్కెర పొంగలు జీడిపప్పు అట్లా కాదు, నాకు ఇది సాధ్యమైంది ఇది పెడుతున్నా, అదే ప్రసాదం అంటే.
హ్మ్.
సరే, మన డిస్కషన్ ఏమిటి, ఆలోచనలు ఇలా చేసి తగ్గిపోతాయి.
ఆలోచన. హ్మ్.
ఇప్పుడు ఈ ఫ్యాన్ ఇక్కడ ఫిక్స్ చేసినాం కదా, అక్కడే మనం ఎన్నో రోజులకి ఇది వాడుతున్నాం ఫోన్ పెట్టుకోవడానికి, లేకపోతే ఇది ఫస్ట్ ఇది వాడుతున్నది ఇంతే.
హ్మ్.
ప్రతిసారి వెతకక్కర్లేదు, ఇంక జీవితకాలానికి ఇంతే.
హ్మ్.
ఈరోజు పొద్దున ఎవరో ఫ్రెండ్ వచ్చారు, మీరు యూట్యూబ్ ఛానల్ డెవలప్ చేయాలి, డెవలప్ అయ్యేది లేదు, ఇంతే ఏం కాదు.
హ్మ్.
అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా, ఇంక ఇంతకంటే ఏముంటుంది సార్ ఇంకా, అంటే ఎవడైనా లాస్ట్ వచ్చి ఈడ ఆగాల్సింది, ఎక్కడో చోట ఆగిపోయి ఇంక ఇంతే అనుకోవాలి కదా.
హ్మ్.
మీరు ముందే అనుకున్నారు కాబట్టి ప్రాబ్లం లేదు. అరే డెవలప్మెంట్ అవ్వాల్సింది వీడియో క్వాలిటీలా కాదు, నీ అండర్స్టాండింగ్లా, అది డెవలప్ చేసుకో.
హ్మ్.
ఇది నేను ఫిక్స్ చేసిన, సో వీడియో క్వాలిటీ ఇంతే. ఎవరైనా తీస్తా అన్నారు అనుకో, వాళ్ళు ఎట్లా తీసినా ఓకే, నేను ఇష్టం. నేను ఎప్పుడు అసలు అడగను ఎట్లా తీసినా, ఎవరికైనా కామన్ సెన్స్ ఎట్లా తీయాలో తెలుసు, అట్లా తీస్తారు. సో ఈ చిన్న సూత్రం పాటిస్తే మనసు చాలా తేలిక పడుతుంది అనేది నేను నా అవగాహనలో ఆచరిస్తూ చెప్తున్నా. నేను not only ఇప్పుడు చెప్పిన విషయాలు కాదు, నేను చాలా ఫిక్స్ చేసిన. నువ్వు ఫిక్స్ చేసేది రెండు రకాలు, వేరే వాళ్ళు చెప్తే ఫిక్స్ చేయకు, నీవే ఫిక్స్ చేసుకో. That is freedom.
టైసన్, ఇప్పటి నుంచి ఇది ఇక్కడే పెట్టాలని నువ్వు నేను చెప్పింది విని పెట్టుకోకు. ఇది నా వస్తువు కాబట్టి నేను పెడతాను.
హ్మ్.
నీ వస్తువులు నువ్వే ఫిక్స్ చేసుకో, వేరే వాళ్ళు చెప్తే వినకు.
హ్మ్.
సింపుల్, హంబుల్గా చెప్పు, ఇది ఇది నేను ఎప్పుడో చూసుకుంటాను. కానీ నీ మైండ్లో ఒక చిన్న పర్టికులర్ థాట్ ఎస్టాబ్లిష్ చేయి, ఫిక్స్ it.
హ్మ్.
తద్వారా చాలా ఆలోచనలు పడిపోతాయి, చాలా విషయాలు ఫిక్స్ చేయొచ్చు. అంటే మనం ఇది ఓన్లీ సూపర్ఫిషియలే, నువ్వు దీనిలో కొంచెం ఎంటర్ అయితే తెలుస్తుంది చాలా పెద్ద సముద్రం ఉంది నువ్వు ఫిక్స్ చేయాల్సింది. చాలా చాలా విషయాలు ఉన్నాయి. అంటే ఓవరాల్ నీ జీవన విధానాన్ని మొత్తం నువ్వు కరెక్ట్ చేస్తున్నావు. నువ్వు చెప్పులు ఇక్కడే వదులుతా అని ఫిక్స్ చేయడం లోపట మొత్తం ఫిక్స్ అవుతుంది ఇప్పుడు నీ లైఫ్.
హ్మ్.
ఎవ్రీథింగ్ చేంజెస్ అన్నట్టు. ఉదాహరణకి అడవిలో ఆకులు, చెత్త ఆకులని ఏరేద్దామని పట్టుకున్నావా, అడవి నీ ముందు నిలబడ్డది. ఇప్పుడు ఈ ఇంటిని అందంగా మారుద్దాం, చలో ఈ చెత్త పేపర్లు బయటపడేయండి అన్నవా, ఇంట్లో ఉన్న ప్రతి వస్తువుని అందంగా మార్చవలసిన సిచ్యువేషన్ వచ్చేస్తుంది.
హ్మ్.
అంత చెత్త తీసేస్తే అయిపోతే ఇల్లు అంత అందంగా మారదు కదా. అది ముట్టుకోవడంతో నువ్వు మొత్తాన్ని ముట్టుకున్నావు ఇప్పుడు. అందుకని ఇప్పుడు నేను చెప్పింది చేయకండి. చేశారా మొత్తాన్ని సవరించే ఉద్దేశం ఉంటే చేయండి. It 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 works miraculously. అంతవరకు అయితే చెప్పగలను. ఈరోజు ఫిల్మ్ సిటీలో ఈవెంట్ ఉంది, we have to rush. Okay, చలో వల్ల.